V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడును.
ఇంకా మరో ఈ కార్యక్రమం తీసుకుంటే Bade Chokkarao alias Damodar, central committee member. వాళ్ళ అమ్మగారు ప్రస్తుతం బతుకమ్మ బతుకమ్మ ఉన్నారు. ఆవిడతో పాటు చొక్కారావు గారి కుటుంబం కూడా ఇక్కడ ఉన్నారు. వాళ్ళు ఏమంటున్నారో వాళ్ళ మాటలు విందాం. మా నమస్తే తల్లి.
వస్తాను.
నమస్తే అమ్మ. దామోదర్ అమ్మా
దామోదరం
ఎప్పుడు ఎప్పుడు వెళ్ళిపోయాడు? తర్వాత ఎప్పుడు కలిశాడు నీకు? కలిశాడా కలలేదా?
ఎప్పుడు పెడతాను.
ఎందుకు వెళ్ళాడు అసలు అటువైపు?
గోదావరి కాలేజ్ చేసి నా నుంచి అటుపోయింది. ఇంటికా నుంచి పోలే, అక్కడి నుంచి ఇంతవరకు ఇంటికి రాలే. ఎప్పుడు బయట తిరిగినప్పుడు ఒకసారి చూసాము,
కాదమ్మా, ఎందుకు అటువైపు వెళ్ళాడు అన్నల వైపు?
నా మాట వినలేదు సార్. అక్కడి నుంచి అటుపోయింది, ఇంటికి రాకుండా అవ్వమ్మ పోయింది. అక్కలు అయినా చిన్నోడు ఒక్కలేదు అప్పుడు ఇంతవరకు ఇంటి మొక్కలు లేదు, ఇంటికి రావడం చూడదు.
ఇవన్నీ ఎలా జడుస్తున్నాయమ్మా భోజనం అది ఎవరు చూసుకుంటున్నారు నీకు?
ఇంకో మనవరాలు కూడా
ఇప్పుడు అడవిలోనే కొడుకు ఏం చెప్పు, ఏమని పిలుస్తావు మనం?
రమ్మంటాను రావాలంటాను కానీ వద్దంటాను. చూస్తున్నాను, చూడబుద్ధి ఇస్తాను రాదు.
చనిపోయే ముందైనా ఒకసారి రా, నేను చూసి చనిపోతానంటున్నారు బడే చొక్కారావు అలియాస్ దామోదరమ్మ. ఇక బడే చొక్కారావు కుటుంబం ఉన్నారు, వాళ్ళతో మాట్లాడి వాళ్ళ ఆర్థిక పరిస్థితి ఎలాగుంది, వాళ్ళు ఎలా జీవనం గడుస్తున్నారు అనే విషయం వాళ్ళని అడిగి తెలుసు. బడే చొక్కారావు అన్న కూతురు ప్రస్తుతం ఉన్నారు. ఆమెను అడిగి చాలా క్లారిటీగా తెలుసుకుంది. అమ్మ నీకు చెప్పమ్మా, మీ నాన్నగారికి చెప్పుంటారా మీ చిన్నాన్న నేను చూడకపోయినా అన్న ఎందుకు వెళ్ళాడు, చిన్నాన్న బాబాయ్ ఎందుకు వెళ్ళాడు అటువైపు, ఎందుకు వెళ్ళారు, వెళ్ళిన తర్వాత ఎప్పుడైనా నీ పెళ్ళికి కానీ వచ్చాడా, అప్పుడు నానమ్మ పరిస్థితి బాగాలేదు, ఏం చెప్తాను?
హ్మ్. ఎప్పుడు ఏ రోజు చెప్పలేదు సార్ మాకు. హ్మ్. రాలేదు సార్ ఎప్పుడు, నేను కూడా చూడలేదు. ఇక ఎట్లుంటాడో కూడా తెలియదు నాకు.
చిన్నప్పుడు నేను అప్పుడు చిన్న
అని అంటారు అంతే, బాబాయ్ ఉన్నాడు అని అంటారు కానీ మేము ఇంతవరకు ఇక చూడలే.
గట్టి మాట.
బాబాయ్ ఉన్నాడు అని అంటారు కానీ మేము కూడా ఇంతవరకు చూడలేదు సార్.
నేను అప్పుడు చిన్న పల్లె
చిన్నోళ్ళమే మేము.
పెళ్ళి పెళ్ళి అని
నాన్న ఎప్పుడు చెప్పారా మీ బాబాయ్ గురించి?
చెప్పిండి అంటే ఉన్నాడు అని అంటాడు కానీ ఆయన వచ్చి చూడలేదు, మేము చూడలేదు అంతే.
ఆయన కోసం పోలీసులు వచ్చేవారు ఇంటికి?
ఇంటికి వచ్చేవాళ్ళు కానీ ఇక ఆయన కోసమే ఇంటికి వస్తానని అనేటోళ్ళు కానీ మేము ఇక చూడలేదు. ఇక వాళ్ళు కూడా వచ్చినప్పుడల్లా ఏమవుతాడమ్మా అని అంటే ఏమో వరుసకు బాబాయ్ అవుతాడో తెలుసు కానీ ఎట్లా ఉంటాడో మేము ఇంతవరకు చూడలేదని మేము అన్నాం సార్.
ఇప్పుడు నా అమ్మ పరిస్థితి బాగాలేదు కదా, ఏం చెప్తావు మరి?
ఉమ్. ఏం చెప్తా ఇక రావాలి ఇక ఆఖరిసారన్నా.
మీ నాన్నగారి పరిస్థితి మీ నాన్నగారు కూడా చనిపోయారా?
ఆ, మా నాన్నగారు కూడా చనిపోయారు.
అప్పుడైనా వచ్చారా మీ బాబాయ్?
అదే
రాలేదు సార్.
ఏం చెప్తా అమ్మా ఆయనకి నువ్వు?
ఏం చెప్తాం సార్, రావాలనే మేము కూడా కోరుకుంటున్నాం సార్, చూడాలని అనుకుంటున్నాం అంతే. ఇక
ఇంటికి రావాలని
ఎట్లుంటాడో ఇక చూద్దామని అనుకుంటున్నాం కానీ రావాలని అంటున్నాం మేము కూడా.
వస్తాడని నమ్మకం ఉందంటావా?
నమ్మకం ఉందా అంటే వాళ్ళకు వస్తే మంచిది అని మేము అనుకుంటున్నాం. వాళ్ళకు ఉండాలి, రావాలని చూడాలని వాళ్ళకు ఉండాలి.
ఈమె పరిస్థితి ఎలాగుంది ఇప్పుడు?
ఇక అదే కళ్ళు కనబడాయి, ఇక కనబడకుండానే ఇక తిరుగుతూ ఉంటాం మేము, ఏం పని చేయకుండా అన్నట్టు ఇక చూసుకుంటా ఉంటాం. ఇక ఎంత తింటా అందుకే చెయ్యి కూడా రాదు చక్కగా.
చేయకూడదు సార్.
కొడుకు గురించి అడుగుతుంటుందా? చిన్న కొడుకు గురించి?
అడిగినా ఇక ఎవరిని అడుగుతుంది, ఇక ఇక పెట్టినా ఉన్నా మేమే అనేది ఇక ఉంటా ఉంటుంది అన్నట్టు.
నువ్వు చెప్పమ్మా, ఆయనకి రమ్మంటావా రావద్దంటావా?
రావద్దని నేను ఎందుకంటే సార్, రావాలనే కోరుకుంటాను మేము.
అందరు రావాలని సార్.
ఉంటే మంచిగా ఉండు ఏమో అని ఆశ మాకు కూడా అంతే.
చెప్తాను నన్ను, మీ బాబాయిని చూసావా చూడలేదా? చూస్తే ఏమని చెప్తావు? ఇప్పుడున్న పరిస్థితుల్లో అడవిలో ఉండమంటావా బయట రమ్మంటావా?
ఇప్పుడున్న పరిస్థితులలో బయటకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్.
బయటకు రమ్మంటారు సార్.
చూసుడంటే చిన్నప్పుడు చూసిన, చూశాను సార్,
చూసావా?
చిన్నగా ఉంది,
చూశాను.
బయటకు పోతాను నేను చిన్నగా.
అంటే అప్పుడున్న పరిస్థితులు వెళ్ళారు ఆయన, ఇప్పుడున్న పరిస్థితికి అవసరం అక్కడ ఉండడం
ఇప్పుడున్నటువంటి పరిస్థితులలో ఇంటి దగ్గర ఉంటే బాగుంటుందని చెప్పేసి
అంటే ఏమని పిలుస్తావు ఆయనకి రమ్మంటే? ఇక్కడ ఉన్న ఇప్పుడు దాదాపు ముప్పై సంవత్సరాల నుంచి లోపలే ఉన్నారు కదా ఆయన, బయటకు వస్తే బాగుంటుందా అక్కడే ఉండి బాగుంటుందా?
బయటకు వస్తే బాగుంటుంది.
ఎందుకు ఇలా బాగుంటుంది? వాళ్ళు ఒక లక్ష్యంతో వెళ్ళారు కదా లోపలికి.
మరి ఎక్కడైనా ఏమైనా జరిగినా కూడా మా వాళ్ళకి ఏమైనా అయిందేమో మన ఆలోచన మాకు ఉంటుంది కాబట్టి కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతాను. కాబట్టి వస్తే మా మధ్యలో ఉంటాడు కదా, ఏమైనా కూడా కళ్ళ ముందు కనపడతాడు అనేది ఒక ఆలోచన.
వచ్చిన తర్వాత ఏం చేయమంటావు ఆయనకి ఇక్కడ?
నేను ఎలా బతుకుతాను?
మీరేం చేస్తున్నారు మరి? మీకు
వ్యవసాయం సార్.
వ్యవసాయం
సరిపోతుందా మరి కుటుంబ పోషణకి ఇది?
సరిపోతుంది,
ఆయన వస్తే మీరు ఎప్పుడులా చూసుకుంటారు?
చూసుకుంటాను. వస్తే మా మధ్యలో ఉంటాడు కదా, ఏమైనా కూడా కళ్ళ ముందు కనపడతాడు అనేది ఒక ఆలోచన.
వచ్చిన తర్వాత ఏం చేయమంటావు ఆయనకి ఇక్కడ?
నేను ఎలా బతుకుతాను?
మీరేం చేస్తున్నారు మరి? మీకు
వ్యవసాయం సార్.
వ్యవసాయం.
సరిపోతుందా మరి కుటుంబ పోషణకి ఇది?
సరిపోతుంది,
ఆయన వస్తే మీరు ఎప్పుడులా చూసుకుంటారు?
చూసుకుంటాను.